టీమిండియా ప్రపంచ కప్ గెలిచి ఎంతోమంది లెజెండ్ క్రికెటర్ల నుంచి, అదేవిధంగా భారత క్రికెట్ ఫ్యాన్స్ నుంచి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రికెట్ ఫ్యాన్స్ నుంచి ఎంతోమంది ప్రశంసలు కురిపించారు. ఇక ఈ క్రమంలో మ్యాచ్ గెలిచిన తర్వాత ఒక్కొక్క క్రికెటర్, స్టార్ క్రికెటర్ ఇంటర్వ్యూ జరిగింది. హర్భజన్ సింగ్ మాట్లాడుతూ, రెండు వేల ఏడులో మేము వరల్డ్ కప్ గెలిచినప్పుడు ఇంతటి స్టార్ ఆటగాళ్ళు లేరు. స్టార్ ఆటగాళ్ళు ఉన్నప్పటికీ వన్డే టెస్ట్ ఫార్మెట్లకే పరిమితమైన వాళ్ళు. అయితే అప్పుడు కేవలం మరి వీరేంద్ర సెహ్వాగ్, అదేవిధంగా నేను, ధోని, హర్భజన్, అగర్కర్, అంటే మిగతా మేమే మరి కొద్ది గొప్ప సీనియర్లు, మిగతా అంతా జూనియర్లే. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మరి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన జట్టులో చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా హార్దిక్ పాండ్యా, అదేవిధంగా బూమ్రా, అదేవిధంగా ఇంకో ఆటగాడు అయినటువంటి మన పంత్. ఈ ఆటగాళ్ళు ఎంతో పరిణతి చెంది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి సిద్ధంగా ఉన్న ఆటగాళ్ళు. ఇక ఈ క్రమంలో వీళ్ళు గెలిచిన శుభ సందర్భంగా నేను ఆనందం వ్యక్తం చేయడమే కాకుండా అప్పటికున్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. కాబట్టే టీమిండియా అద్భుత విజయం సాధించింది. ఏదేమైనా కూడా ఇటువంటి విజయం నేను ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నా. కావున మరి ఈ విజయం పట్ల నేను ఎంతో సానుకూలంగా ఉన్నాను. వాస్తవానికి మంచి అటాకింగ్ ఆడుతూ అదరగొట్టే ఆటగాళ్ళు ఉన్నప్పటికీ అందరూ నైపుణ్యం పొంది సూపర్ విజయం సాధించారని చెప్తున్నారు ఫ్యాన్స్.